హలో,
హలో,
ఎవరు మాట్లాడేది? రాజేషా?
అవునండి,
ఎక్కడి నుంచి నువ్వు?
విజయవాడ అండి. మీరెవరండి?
ట్రూ కాలర్ రత్నం కూరగంట అని వస్తుందండి.
చెప్పండి, మీరెవరండి చెప్పండి.
నేను కరుణాకర్ని.
ఏ కరుణాకరు?
శివశక్తి,
ఇంటి పేరు?
శివశక్తి కరుణాకర్.
ఇంటి పేరు ఏంటి సార్?
ఎండ తడిసిందా?
ఇంటి పేరు చెప్పండి, మర్యాదగా మాట్లాడాలి.
శివశక్తి కరుణాకర్.
మీ ఇంటి పేరు శివశక్త?
నీకేం డీటెయిల్స్ కావాలరా చెప్పు ఇప్పుడు.
మీ ఇంటి పేరు శివశక్త.
సరే నువ్వు హిందువా? ఆగా సరే నువ్వు ఫస్ట్ చెప్పు, నువ్వు హిందువా?
నేను హిందూ దేశంలో పుట్టినోడిని, నేను హిందువుని.
నువ్వు హిందూ ఎట్లా అవుతావురా?
హిందూ దేశం ఇది.
హిందువు దానికి అసలు హిందూ అనే పదానికి అర్థం చెప్పు, ఎట్లా హిందూ అవుతావు తర్వాత చూద్దాం.
నువ్వు చెప్పు, హిందూకి అర్థం నువ్వు చెప్పు.
నువ్వు హిందూ అని చెప్పుకున్నావు కదరా.
ఇది హిందూ దేశం. హిందూ దేశంలో
నిన్న అమ్మాయి ఫోన్ చేసి ఏం మాట్లాడుతున్నావు? నువ్వు నిన్న అమ్మాయి ఫోన్ చేసి ఏం మాట్లాడావురా?
పుట్టిన ప్రతి వ్యక్తి కూడా హిందువే.
నువ్వు నిన్న అమ్మాయికి ఫోన్ చేసి ఏం మాట్లాడావు చెప్పరా.
అవును, మీకు డొనేషన్స్ ఎందుకు?
నీకేం డీటెయిల్స్ కావాలి?
డొనేషన్స్ ఎందుకు? డొనేషన్స్ వల్ల మీరు ఏం చేయబోతున్న కార్యక్రమాలు ఏంటి అని చెప్పేసి అంటున్నా.
నువ్వు మాకు ఎప్పుడన్నా నువ్వు ఎవడెవరా మమ్మల్ని, నువ్వు ఎప్పుడన్నా మాకు 10 రూపాయలు ఇచ్చావా?
ఏం డొనేషన్స్ చేస్తున్నారు? ఏం కార్యక్రమాలు చేస్తున్నారు చెప్పండి. ఏం కార్యక్రమాలు చేస్తున్నారు డొనేషన్లు కలెక్ట్ చేసి?
నేను ఏం చేశాను వెబ్సైట్లో ఉన్నాయిరా. నేనేం చేశాను వెబ్సైట్లో ఉన్నాయి, కళ్ళు కాపట్లేదా?
అందులో అన్ని వేరే మతాల మీద, గ్రంథాల మీద మీరు పడటం తప్పితే, మర్యాదగా మాట్లాడండి.
కళ్ళు దొబ్బాయంటారు నీకు? అరే కళ్ళు దొబ్బాయి నీకు?
వేరే గ్రంథాల మీద పడటం తప్పితే మీరు చేసిన మంచి కార్యక్రమాలు ఒకటి చెప్పండి.
అసలు మేము పుట్టిందే క్రిస్టియానిటీని ఎదుర్కోవడానికి. నువ్వెందురా నువ్వు చెప్పేది ఏంది? మేము శివశక్తి పుట్టిందే క్రిస్టియానిటీని ఎదుర్కోవడానికి. మీ 1,00,000 మంది పాస్టర్లు మా హిందువులు ఇళ్ల మీద పడి దురాఘాతాలు చేస్తుంటే మేము చూస్తా కూర్చోవాలా?
ఏం చేశారు? దురాగతాలు ఏం చేశారు?
ఏం చేస్తున్నావు మీ తెలీదా?
ఏం చేశారు నాకు తెలీదు, నువ్వు చెప్పు కాస్త.
అసలు ఫండ్ రైజింగ్ గురించి మమ్మల్ని ఆట నువ్వు ఎవడెవరా? నువ్వేమన్నా మాకేమైనా 10 రూపాయలు ఇచ్చేప్పుడన్నా 10 రూపాయలు ఇచ్చి మాకు నా 10 రూపాయలు ఎట్లా ఖర్చు పెట్టారని అడుగు.
ఫండ్ రైజింగ్ తో నువ్వేం చేస్తున్నావు?
నువ్వు ఇచ్చావా?
ఏ కార్యక్రమాలు చేస్తున్నావు ఫండ్ రైజింగ్ తో?
అసలు నువ్వు ఫండ్ రైజింగ్ మాకు ఫండ్ ఇచ్చే వాళ్ళకి చెప్తాం.
మరి ఫండ్ రైజింగ్ పాస్టర్లు తీసుకుంటే నీకేంటి నొప్పి?
మాకు
పాస్టర్లు తీసుకుంటే నీకేంటి నొప్పి? ఈ రోజు నువ్వు చేసేది ఏంటి?
పాస్టర్లు తీసుకునే దానికి మేము తీసుకునే దానికి తేడా ఉంది.
ఏం తేడా? ఏం తేడా చెప్పు. ఏం డబ్బుల మీద నీకేమైనా స్పెషల్ గా నీ ఫోటో ముద్రేస్తున్నారా? ఫోటో డబ్బుల మీద?
అరే మేము నీకులాగా 10% మీ ఆస్తిలో వాటాలు అడగట్లేదు. మేము ప్రతి ఒక్కరిని ఎవడరా ఎవరి దగ్గర తీసుకుంటారు?
10% మా ఇష్టమే, మేము ఇచ్చుకుంటాము, లేకపోతే మేము ఇచ్చుకోము.
నువ్వు హిందువుల దగ్గర మోసం చేస్తావు
నీ నిమ్మని గ్యారంటీ ఉందా? ఇవ్వాలని కంపల్సరీ ఉందా? మేము ఇచ్చుకుంటా ఇచ్చుకుంటా, లేకపోతే లేదు.
ఏంటి?
నీకేంటి నొప్పంట
మరి మా హిందువులు ఇచ్చుకుంటే నీకేంట్రా నొప్పి? నీకేంట్రా నొప్పి?
కదా? మరి అంతగాడికి మా పాస్టర్ మీద పడటం ఎందుకు?
మా హిందువులు ఇచ్చుకుంటే నీకేంట్రా నొప్పి? నువ్వు ఇచ్చావా మాకేమన్నా?
అంతగాడికి పాస్టర్ దశం భాగాలు దొబ్బుతున్నారని మమ్మల్ని అంటావు ఎందుకు?
నువ్వు మాకు ఇచ్చావా? నేను అడుగుతారా?
నువ్వు ఒక పక్క తీసుకుంటూ
మీ పాస్టర్లు బట్టలు ఓట్లు రోడ్డు మీద నిలబెడతా. మీ పాస్టర్లు బట్టలు ఓట్లు రోడ్డు మీద నిలబెడతాను.
మా పాస్టర్ల గురించి నువ్వు మాట్లాడాల్సిన అవసరం నీకేంటి చెప్పు. మా దశం భాగాలు మా ఇష్టం, మేము తీసుకుంటాం, అది మా ఇష్టం, మా క్రిస్టియానిటీ, మా సంస్థ అభివృద్ధి కోసం.
మేము ఫండ్ రైజింగ్ చేస్తాము. మా హిందువులు ఇస్తారు నీకేంట్రా నొప్పి?
మరి అంతగాడికి మా పాస్టర్ల దశం భాగాలు తీసుకున్నారు, నువ్వు పుస్తకాలు రాయడం, నువ్వు పోస్టులు పెట్టడం నీకేంటి అవసరం?
మా హిందువులు ఇస్తారు నీకేంట్రా నొప్పి? నువ్వేం పీక్కుంటావు పీక్కున్నావు. మీ పాస్టర్లు నువ్వు కలిసి అంత ఏం పీక్కుంటారు పీక్కోండి.
నీకు అవసరమా? నువ్వు పాస్టర్ల దశం భాగాలు తీసుకుంటే నీకేంటి?
మీ మాఫియా మొత్తాన్ని పీకకపోతే నడకరా.
పాస్టర్లు మా బైబిల్ గురించి మాట్లాడుతుంటే నీకేంటి?
అరే నువ్వు రాసి పెట్టుకో, నువ్వు ఈ డేట్ రాసి పెట్టుకో.
ఏంటే రాసుకునేది?
నీ మాఫియా మొత్తాన్ని పీకకపోతే మీ అందరి చేత చూపించకపోతే నడకరా.
నీ తాగి తప్పులు నీకంత సీన్ లేదే. నీలాంటి వాళ్ళని బొచ్చెడు మందిని చూసినావు.
నువ్వు రాసి పెట్టుకోరా చంద్రగాడిద.
అర్థం అవుతుందా? అర్థం అవుతుందా? కంచెర గాడిద కాదురా రే, అడ్డగాడిద.
నువ్వు నువ్వు పీకేదేం లేదు కానీ మమ్మల్ని నువ్వు అనవసరంగా నువ్వు ఎక్కడ కెలకూడదు అక్కడ కెలికావు.
నీ సంగతి తెలుసా? నీ బతికేంటో తెలుసా? అమ్మాయిని అడ్డం పెట్టుకొని నువ్వు బతుకుతున్నావురా అంటా నువ్వు. అర్థం అవుతుందా? ఏంటి గెలికది? ఏం పీకుతావురా?
నువ్వు ఎవరు రెచ్చగొట్టకూడదు అక్కడ రెచ్చగొట్టావు.
ఏం పీకుతావు? ఎవరిని రెచ్చగొడతావురా?
మేము చేసేది ఏంటో చేస్తాం నువ్వు చేసుకో, నువ్వు చేసుకోపో.
చేసుకోవా, చేసుకో, బెదిరిస్తున్నావా? చేసుకోపో, చేసుకోపో, చేసుకో, చేసుకో.
ఇంకా డబల్ చేస్తాను. నువ్వు ఇప్పుడు పెరిగావు కాబట్టి మేము ఇంకా డబల్ చేస్తాం, ఇక్కడ ఆపేది లేదు. ఇంకా మూడంతలు నాలుగంతలు చేస్తాము.
నువ్వేం చేసుకుంటావు చేసుకో, ఏం చేసుకుంటావు చేసుకో.
ఈ మాఫియా మొత్తాన్ని దేశం నుంచి తరిమి కొట్టకపోతే చూస్తారా?
డబ్బులు తీసుకొని నువ్వేం చేస్తావంటరా? డబ్బులు తీసుకొని ఏం చేస్తావు?
నీ దేశం నుంచి తరిమి కొట్టకపోతే చూస్తారా?
పాస్టర్ల డబ్బులు తీసుకుంటుంటే, పాస్టర్ల డబ్బులు తీసుకుంటే నీకేంటే?
నీ మాఫియా మొత్తాన్ని దేశం నుంచి తరిమి కొట్టకపోతే చూసుకో.
మా దశం భాగం మా ఇష్టమే, నీకేంటి?
నా పేరు కరుణాకర్ కాదు, శివశక్తి కరుణాకరు.
నువ్వు ఈరోజు బొంగేం కాదు, బొంగేం కాదు, పీక్కోపో.
సరే చూస్తారా?
ఏ పోరా.
అరే నీకు ఒరిజినల్ ఐడెంటిటీ చెప్పుకునే ధైర్యం లేదు, దొంగ పేర్లు చెప్పుకునే కుక్కవి నువ్వు నన్ను బెదిరించేదేంట్రా?
ఈ రోజు నువ్వు ఒరిజినల్ ఐడెంటిటీ తెచ్చుకొని బయటకు వచ్చి పీకిందేంది?
ఏరా నువ్వు ఏ కోసారా నీతి నిజాయితీలు ఉన్నాయంట్రా?
ఒరిజినల్ ఐడెంటిటీ తీసుకొని బయటకు వచ్చి పీకిందేంది? ముందు నీ ఇంట్లో మీ బామ్మ క్రిస్టియన్, మీ ఇంట్లో మీ చుట్టాలు క్రిస్టియన్లు, ముందు వాళ్ళకెళ్ళి చెప్పవా?
సర్టిఫికెట్లో హిందువులను పెట్టుకోవడం, దొంగ పేర్లు పెట్టుకోవడం ఎందుకురా మీ బతుకు తగలై? మీరు మనుషులకు పుట్టారంటారా మీరు?
వాళ్ళకెళ్ళి చెప్పే దమ్ము లేకుండా, మీ ఇంట్లో చుట్టాలకి మీ ఇంట్లో క్రైస్తవులకి చెప్పే దమ్ము లేకుండా నువ్వు రోడ్డు మీద అచ్చొచ్చిన ఆంబోత్రాలు తిరుగుతావా?
కాదురా, మృగ సంయోగం ద్వారా పుట్టారా, మనుషులకు పుట్టారా మీరు? ఏ మూలన్నా నీతి నిజాయితీలు ఉన్నాయంటారా మీకు? ఎందుకురా మీ బతుకులు?
బుద్ధుందా? సిగ్గుందా? ఏమన్నా లజ్జుందా? నోటికి అన్నమైనా తింటుంది, నోటికి అన్నమైనా తింటుంది.
అంతర్గాడిదలారా, మీ బైబిల్ దేవుడికి సరిపోయారు. మీ బైబిల్ దేవుడు సరైన వారసులురా మీరు.
ఏ మూసుకోవా, మా ఇష్టమే మా గ్రంథాల గురించి మాట్లాడడానికి నువ్వెవడవా?
బైబిల్ దేవుడు ఎట్లా ఎంత కుటిల రాజకీయాలు చేశాడో అంతకన్నా దుర్మార్గుల్లో ఉన్నారంట మీరు.
నీకు దమ్ముంటే హిందూ గ్రంథాల గురించి మాట్లాడాల్సిన దమ్ము సత్తా లేదు.
బైబిల్ దేవుడు బైబిల్ పిచ్చాడు అన్నాడు నీ మీద.
ఎంతమంది హిందూ గ్రంథాల గురించి మాట్లాడని చెప్పేసి నిన్ను రమ్మంటే నువ్వెందుకు రావట్లేదురా?
గాడిదలారా, నువ్వేం పీక్కుంటావో పీక్కోరా.
నువ్వెందుకు రావట్లేదురా హిందూ గ్రంథాల మీద డిబేట్కి?
ఒరేయ్, మీ మాఫియా మీ రౌడీ సేవ మొత్తం కలిపి ఏం పీక్కుంటారో పీక్కోండి.
నీకు దమ్ముంటే హిందూ గ్రంథాల మీద డిబేట్కి రారా. నువ్వు హిందూ గ్రంథాల మీద డిబేట్కి రా, నీకు దమ్ముంటే.
మేము మీ మాఫియా మొత్తాన్ని దేశం నుంచి తరిమి కొడతాం.
బైబిల్ మీద పుస్తకాలు రాయడం కాదు, నీకు దమ్ముంటే నువ్వు మగాడివైతే నీకు ఇదిగో జాన్ రాజు సాంబశివరావు గారు ఉన్నారు, వాళ్ళ మీద నువ్వు హిందూ గ్రంథాల మీద డిబేట్కి రా.
నువ్వు రాసి పెట్టుకో, నువ్వు కావాలంటే నువ్వు ఏం చేసుకుంటావు చేసుకోపో. నీ మాఫియా మొత్తాన్ని పీకకపోతే చూస్తారా? నువ్వు
నువ్వు డబ్బులు ఈ రోజు కలెక్ట్ చేసి పాస్టర్లు దశం భాగాలు తింటారంటున్నావు. పాస్టర్లు ఏం చేస్తున్నారా?
తింటారా మరి?
పాస్టర్లు చేస్తే నువ్వేం చేస్తావు బే?
దశం భాగాలు తింటారా మరి జనాల దగ్గర మీరు?
పాస్టర్లు చేస్తే నువ్వేం చేస్తున్నావు?
కదా పేదల దగ్గర అమాయకుల దగ్గర దశం భాగాలు ఇవ్వాలరా మీకు?
పాస్టర్లు దశం భాగాలు మా ఇష్టమే, మా ఇష్టమే, మా ఇష్టం, మా డబ్బులు నడుపుకున్నా.
మీరు పుట్టారంటారా వాళ్ళకి?
నిన్నేమన్నా అడిగాడా? నిన్నేమన్నా అడిగాడా?
ఎరా వాళ్ళ అమ్మ నాన్న పుట్టారు మీరు ఏమన్నా?
నిన్ను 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 ఎవడన్నా అడిగాడా?
దశం భాగాలు తింటారంటారా మీరు?
నిన్ను దశంభాగం అని నిన్నేమన్నా అడిగాడా?
ఆస్తిలో వాటాలు ఏంట్రా మీకు? మీకు ఆస్తిలో వాటాలు ఎందుకు ఇవ్వాలి?
అర్థమవుతుందా?
అసలు దశం భాగాలు ఇవ్వటం ఏంది?
తాగుబోతున్నా కొడక.